Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను కూడా. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ముందుగా దేవుడికి ఒకసారి నమస్కారం అయితే చేసేసుకుందాం. ఈయన పూజ జరుగుతూ ఉంది. కృష్ణయ్యకి మన నివేదన నివేదించేసేసుకొని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి నాకు, అంటే కొంతమంది చెప్పిన మన యూట్యూబర్స్ వీడియోస్ చూసి చూసి అనమాట, ముగ్గుల్లో కానీ లేకపోతే మనం కప్పుకునే దుప్పట్లు కానీ మనం కట్టుకునే చీరల పైన కానీ త్రిభుజాకారాలు ఉండకూడదు, మంచిది కాదు, మీకు మంచి జరగదు అని అయితే చెప్తూ ఉంటారు కదా. అమ్మో నాకైతే ఒక్కొక్కసారి ముగ్గు చూడండి వాళ్ళ త్రిభుజాలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఏమో ఇవాళ ఏమన్నా జరుగుతుందేమో అనుమానం కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అయినా అన్నిటినీ కూడా కృష్ణయ్య మీద అనేది భారాన్ని వేసేసి ఇంకా పనిలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అవన్నీ అయితే ఆలోచించదలుచుకోలేదు నేను. ముగ్గు చూడంగానే అదైతే గుర్తొచ్చింది. ఈరోజు చపాతీ అయితే వేసేద్దామని చెప్పేసి చపాతీ పిండి అయితే నానబెట్టేశాను. వాటిని ఒత్తేసుకుందాం చక్కగా. పిండి చక్కగా ఎంత మెత్తగా అంటే కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసి నానబెడితే చపాతీలు మెత్తగా వస్తున్నాయండి. మనం సోడా ఉప్పు అవి వేయిపోయినా పర్లేదనమాట. చాలా బాగా వచ్చాయి ఈరోజు చపాతీలు మాత్రం, చాలా మెత్తగా వచ్చాయి, తినడానికి ఈజీగా ఉంది.
చపాతీలు
సరిగా రావాలంటే పిండి కలపడమే మెయిన్ అని అంటూ ఉంటారు కదండి. నాకైతే కలపడం వచ్చేసింది అనమాట. మనం కలిపేదానికంటే కొద్దిగా ఎక్కువ నీళ్లు వేసి కలపాలి. కొద్దిగా పిండి ఎలా ఉండాలంటే చేతికి అంటుకుంటూ ఉండేటట్లుగా కలుపుకోవాలండి, అంతే. దాంట్లో కిటుకంటూ ఏమి లేదనమాట. అదే పెద్ద కిటుకు. పిల్లలు చూడండి మిక్కీ మౌస్ లాగా చేయమన్నారని ఇలా హోల్స్ పెట్టి ఇలా అయితే వేసాను. ఒక నాలుగైదు చపాతీలు, టమాటా బంగాళదుంప కూర అయితే చేశాను.
అందరి దాంట్లో వెయ్యి ఒకసారి ఊరికే.
టిఫిన్ సెక్షన్ అయితే అయిపోతుంది. ఇదో సరదా కదా పిల్లలకి, ఇలా వెరైటీ వెరైటీగా వేస్తే ఇంకా వాళ్ళు ఏదో చూసుకుంటూ చూసుకుంటూ చక్కగా సరదాగా తినేస్తూ ఉంటారు.
నాకు మాత్రమే లోపం. మిగతా వాళ్ళందరికీ స్మైల్ కాదు, ఓ మాత్రమే.
కూర మాత్రం టేస్ట్ చాలా బాగుంది. ఇదేమో మసాలా పెట్టి కూర వండారండి, అదనమాట.
స్మైల్ అక్కడ ఉండాలి.
అది కళ్ళు, అవి స్మైల్
అది మామూలు కూర, ఇంకోటి మసాలా కూర. పన్నీర్ ముక్కలు ఉంటే వాటిని కొద్దిగా ఫ్రై చేసి ఇచ్చేసాను పిల్లలకి.
బాగానే ఉంది అమ్మా.
ఈరోజు మా పిల్లగాడు ఏంటంటే బ్లూటూత్ తీసుకున్నాడు కొత్తవి, అవి మీకు చూపించబోతున్నాడు. ఏం లేదు, బ్లాక్వి
ఇయర్ బడ్స్ అనమాట.
బాగానే యూజ్ అవుతున్నాయి మాకు గేమ్స్ ఆడుకోవడానికి. కానీ వీళ్ళేవో పిల్లలు ఆడుతూ ఉంటారు కదా, సమ్మర్ ఇంకా ఆటలు అయిపోతున్నాయి అనుకోండి. ఇది తీసుకొని వన్ వీక్ అయ్యింది, కానీ ఆ వ్లాగ్ షేర్ చేయడమే లేట్ అయ్యిందనమాట. ఏం లేదు,
నాకు టేపు కత్తిరి ఉండాలి, ఏమైందంటే టేప్ ఏమైంది?
రెండు వస్తున్నాయి బ్లూటూత్లు చక్కగా. ఇవి టీవీకి కూడా కనెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. టీవీ నుంచి కూడా వాయిస్ అనేది పైకి రావట్లా ఇవి కనెక్ట్ అయిన తర్వాత. ఈ వ్లాగ్ వచ్చేసేసి మదర్స్ డే రోజు అండి. మా అమ్మాయి మా పిల్లగాడు మా పిల్లగాడు అయితే ఒక పెద్ద చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చాడు. మా అమ్మాయి ఇలాగా క్రియేట్ చేసి తనకన్నా తనకి ఇలా క్రియేట్ చేయడం అంటే ఇష్టం అనమాట, చాలా ఇంట్రెస్ట్.
వావ్, ఏంటిదే బంగారు తల్లి. Happy Mother's Day my lovely mom from your cute Manaswini.
ఇలా క్రియేట్ చేసి అయితే ఇచ్చింది.
Sorry mom, I cannot buy gift, but I.
I write this letter aloud. Letter for you, mom.
Open.
ఉండు.
వావ్, నేనంటే ఎట్లా ఉన్నా?
సరిగ్గా కుదరలా, ఇది చేద్దాం అనుకున్నా.
నిజంగానే జుట్టుతో వేసావు. ఏంటి, నేను నైట్ డ్రెస్ వేసుకున్నానా?
ఇదే.
ఇదేనా ఇప్పుడు వేసుకున్నదా? పంజాబ్ డ్రెస్ కదవే, నైట్ దానిలాగా వేసావు. Okay okay, it's okay.
You are the best mom in you are the best mother in the world. I will ask you make popcorn. You make it fast. When I sick, you take care of me. Once again, happy Mother's Day. Day మర్చిపోయానమ్మా, ఏం కాదు.
Okay, బాగుంది.
You are the best mother in the world.
బాగుంది. Thank you తల్లిగాడు, thank you so much.
నాన్నగారు కుదురుతుంది.
పాపం ఇంకా పిల్లలకి ఆటల టైం అయిపోయిందనమాట అండి. ఇంకా స్కూల్లో అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా.
తీసుకెళ్ళు డైరీ.
మా అమ్మాయిని అయితే ఆ అబ్బాయిని కానీ ఇరవయో తారీఖు నుంచి అయితే పంపిస్తాం జూను.
నీ పాత పుస్తకాలన్నీ అన్నయ్యవి ఇక్కడ ఉన్నాయి, తీసుకెళ్ళండి.
ఇంకా అందుకని ఈ నాలుగు రోజులే ఆడుకుంటూ ఉంటారు. మొన్నటి వరకు చూడండి ఎలా ఆడుకునేవాళ్ళు.
ఎందుకు
ఒకసారి మా అత్తయ్య గారు అంటే మా పిన్నత్త గారు చీర డ్రెస్ పంపించారనమాట. మా అమ్మాయి వేసుకున్నది చీర డ్రెస్ ఇది, చక్కగా కుట్టించి ఒకేసారి అలా పంపించారు.
వాటిని వేటిని
చాలా బాగుంది. సరే అప్పుడప్పుడు సరదాగా వేసుకుంటూ ఉంటుంది, చీర కట్టుకోవాలనే సరదా ఉంటుంది కదా. మొన్నే ఎలాగో ఓణీలు అవి ఇప్పించాం కదా, ఇంకా దాంతో పర్మిషన్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు టీచర్ ఆట ఆడతారంటే వాళ్ళ ఫ్రెండును అది ఏవో పాత బుక్స్ ఏవో తీసుకెళ్తున్నారు. పిల్లలకి ఏంటంటే టీచర్ ఆట ఒకటి, గురుగులు పెట్టుకుని ఆడుకునే ఆటలు ఒకటి చాలా సరదా అన్నమాట. కొద్దిగా పెద్ద అయ్యేంత వరకు. ఇప్పుడు పిల్లలకి ఎక్కడండి ఫోన్ ఉంటే చాలన్నమాట. ఫోన్లో ఈ వీడియో గేమ్స్ అని ఇంకా ప్రతి ఊర్లోంచి వీడియో కా వీడియో కాల్ చేసుకుంటూ గేమ్స్ అయితే ఆడుతున్నారు కదా, అవి ఎక్కువైపోయాయి బాగా. ఫోన్లో అనుకోండి లోకీ క్రాఫ్ట్ అని, మైండ్ క్రాఫ్ట్ అని, ఫ్రీ ఫైర్ అని ఇలా గేమ్స్ అయితే ఆడుతున్నారు అనమాట. వేరే ఊర్లకు వెళ్ళినా సరే ఈ ఫోన్తో కనెక్ట్ అవుతున్నారు పిల్లలు ఆటలు ఆడుకునేందుకు అందరూ కలిసి.
దూర
రాజు, ఇదేంటో చెప్పు.
ఇంకా కొంతసేపు అయినా కొన్ని రోజులైనా ఇలాంటి ఆటలు ఆడుకోవాలని చెప్పేసి నేను కొద్దిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటానులేండి పిల్లలకి.
A
A
A I O O ఔ.
A I O O ఔ
రాజు.
అం
ప్రియా, ఆహా గుడ్. కాకాలు ఇప్పుడు ఎవరు రాస్తారు? రాజు నువ్వు రాయి. ఇంకా ఆపమ్మ చాలు.
ఏంటి సరంజామా ఏంటి?
ఇది పవిత్ర, అది బార్బీకి అని చెప్పేసి ఒక హౌస్ క్రియేట్ చేసుకుందంట బార్బీ.
ఏ బార్బీ?
ఇది పవిత్ర క్రియేట్ చేసుకుంది ఇంట్లో. కింద కొంగి నేను తీస్తా ఇది.
వద్దులే.
అమ్మా కానీ ఏమని
ఏంటిది ఇది?
ఇదంతా స్టవ్ అంట ఆంటీ. అమ్మా ఈ రెండు పవిత్రాది, ఈ రెండు పవిత్రాది. ఇది మోహిత ఉంది కదా, ఇందాక అమ్మాయి వచ్చింది తంది. ఇది నాది,
బాగుంది, బాగుంది.
ఇది నా హౌస్. నేను మోహిత ఇక్కడ ఉంటున్నాం. తంది ఇది, తంది ఫ్రిడ్జ్ లా యూజ్ చేసుకుంటున్నాం. ఇది కిచెన్ రూమ్. వాళ్ళ అమ్మ వాళ్ళు తెలుసా దాన్ని మంచి కూర్చోలేదు. కూర్చోబెడతాం. ఏ నీ బొమ్మలేవే లంచ్కి నా దగ్గర ఇవ్వు, కూర్చోబెడదాం. ఇదిగో ఇది నీది, ఇదిగో కూర్చోబెట్టు, ఇక్కడ కూర్చోబెట్టు. ఇది కూర్చోదు, నించోని కూర్చుంది. కూర్చోవడం కాదు,
ఈ మనస్సుని బోర్డు తయారు చేసి ఈ వ్లాగు ఇంకొక రోజు ఇలాగ రోజు ఇదే పనండి. ఇంకా మా అమ్మాయికి ఆడుకోవడం. సరే ఇంకెన్ని రోజుల్లే స్కూల్ స్టార్ట్ అయిందనుకోండి, పొద్దున్నే సిక్స్కి వెళ్ళిపోతారు, మళ్ళీ నైట్ సెవెన్కి కానీ
కూర్చో కూర్చో.
అమ్మాయి రోజు మోహిత రాలేదు, అందుకని అట్టపెట్టి నా రూమ్లో చేసుకుని కూర్చుంది.
రారనమాట.
మనదే కదా.
ఇంకా అందుకని అలౌడ్. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పాడైపోయింది.
Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు.